Hello, welcome to our channel. Sunday is a fun day. కానీ ఈరోజు మన మొట్టమొదటి హ్యాష్ ట్యాగ్ జీఓజీ వీడియో ఇదే. జీఓజీ అంటే ఏంటి అని అడిగే వాళ్ళకి, డౌట్ ఉన్న వాళ్ళకి ఒక్కసారి వినండి.
బోరు కొడితే గుత్తిలో వర్క్ స్టేషన్లు పెడతా, మంచి గార్డెన్ లో, ఆరెంజ్ గార్డెన్ లో పెడతా.
జీఓజీ అంటే గుత్తిలో ఆరెంజ్ గార్డెన్స్. అది ఒక ప్రత్యేకమైన ప్రదేశం. అక్కడ జాకీలు విపరీతంగా పెడుతూ ఉంటారు. ఆ జాకీలకి అంతే ఉండదు. సో దానినే సింపుల్గా హ్యాష్ ట్యాగ్ జీఓజీ అంటారు. అది Sunday is a fun day రోజు రావచ్చు, వీక్ డే రోజు రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఇదంతా వాళ్ళ కష్టంపైనే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పి, అంటే the debate ఆ ప్రోగ్రాంలో ఇంట్రడక్షన్ లాగా ఇది కూడా చెప్పాలనుకుంటున్నాను. ఒక సోదరుడు నాకు కాల్ చేశాడు, అన్న కామన్ మ్యాన్ కూడా మీరు ఏవైతే పేర్లు పెట్టారో ఆ పేర్లతోనే వాళ్ళు పిలుస్తున్నారన్నా అన్నాడు. నాకు అర్థం కాలేదు, ఏం పేర్లు అని అడిగాను. అంటే అన్న ఆర్తనాదాల మూర్తి, ఎల్ముండల సాంబ, టాల్కమ్ పౌడర్ వంశీ, వెంట్రుక కృష్ణ, నల్లబాలు, ఇంకా ఏవేవో స్టేటస్ మోహను, ఏవేవో చెప్పారు. అంటే నేను ఒకటి చెప్పాను, గొప్పతనం నాది కాదు, నేను వాళ్ళు పడుతున్న కష్టాలకు నేను గుర్తింపునిచ్చాను, నేనేం తప్పు చేయలేదండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా కానీ అల్టిమేట్గా సంకల్ నాకు వచ్చి ఎలా చంద్రబాబుకు జాకీలు పెట్టాలని తాపత్రయపడుతూ వాళ్ళు ఏదో కష్టపడుతుంటారు. ఇప్పుడు మనము వెంకటకృష్ణ అన్నాం అనుకోండి, ఆయన హర్ట్ అవుతాడు. సాంబశివరావు అంటే ఒక ఐడెంటిటీని కోల్పోతాడు. వాళ్ళకు ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసాం, అది వాళ్ళ కష్టాన్ని అది రిఫ్లెక్ట్ చేస్తున్నాయి ఆ పేర్లు. అంతేగాని అది నా గొప్పతనం కాదు, అది చర్చించుకునే మీ గొప్పతనం. ఇప్పుడు టాల్కమ్ పౌడర్ వంశీ ఎందుకంటే వాడే ఏదో ఒకరోజు వాగుతూ ఏదో మాట్లాడుతూ ఏదో టాల్కమ్ పౌడర్ అన్నాడు, అది అలా ముద్ర పడిపోయింది. ఇంకా ఎల్ముండల సాంబా ఎందుకన్నది ఈ పాటికి నూట యాభై సార్లు చెప్పింట. సో ఇవన్నీ వాళ్ళు చేసిన పనులే వాళ్ళకి ఆ గుర్తింపునిచ్చే తప్పితే అందులో నాకు గొప్పతనం లేదు. తీసుకోవడానికి కూడా నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ మీరు పిలవాలనుకుంటే మీరు పిలుచుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. సో టాపిక్లోకి వెళ్దాం. కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు క్లియర్గా చెప్పారు, నవ్వుతే కేసులు పెడతారా మీ పాసుగులా, ఏందా జడ్జిమెంట్లు ఇచ్చినప్పుడు మేము కూడా నవ్వుతాం అప్పుడప్పుడు, అంటే ఇంకా మా మీద కూడా కేసులు పెడతారా అన్నట్లు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు వారు బెయిల్ ఇచ్చారు. సో మేము ఫస్ట్ నుంచి పోరాడింది కూడా ఈ అరెస్ట్ అన్నది అక్రమం. ఎందుకంటే ఒక్క చిన్న చెడ్డ పదం కూడా కొమ్మినేని గారు మాట్లాడలేదు. ఆయన ఒక షో రన్ చేస్తున్నాడు, ఆయన్ని ఎలా అరెస్ట్ చేస్తారు? ఆ అరెస్ట్ అనైతికం, ఆ అరెస్టు అక్రమం, ఆ అరెస్టు అన్యాయం ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళ అభ్యంతరం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు వీళ్ళు చెప్పిన దాన్ని సుప్రీంకోర్టు కూడా అలాగే ఫీల్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి మాట్లాడారు. కానీ కొందరికి తేలు కుట్టిన బాధ ఉంటుంది కదండి, ఆ టైప్లో కొందరు బాధపడుతున్నారు. అందులో ఆ వ్యక్తి పేరు, అంటే ముందు వరుసలో నిలబడే ఆ వ్యక్తి పేరు వెంట్రుక కృష్ణ, the hair Krishna. ఇప్పుడు వచ్చేసి బాధను ఎలా దిగాలుగా కిరసనాయిలు దాగిన ముఖం వేసుకొని, అంటే కిరసనాయిలే ఎందుకన్నా అంటే వాళ్ళ ఓనర్ ఇంతకుముందు కిరసనాయిలు అమ్ముకునేవాడు. సో కిరసనాయిలు తాగిన ముఖం వేసుకుని, ఆముదం తాగిన ముఖం అని కూడా అనలేను, ఎందుకంటే వాళ్ళ ఓనర్ ఆముదం అమ్ముకోలే. సో ఎలా మాట్లాడుతున్నాడో చూడండి, మీరంతా కూడా ఇలా బాధపడుతూ అలా మీరు కూడా వినండి, బాధను పంచుకుందాం. ఇందాక ఒక వీడియోలో సోదరుడి బాధ పంచుకున్నట్టు ఇది కూడా పంచుకుందాం. So welcome to our very first video of hashtag G O G. And వెంట్రుక కృష్ణ కంటే మంచి వ్యక్తి ఉండడని నాకు అనిపిస్తుంది. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
ఇవాళ మెయిన్ చర్చలోకి వెళ్లే ముందు ఒక కీలకమైన అంశాన్ని డిస్కస్ చేయాలనుకుంటున్నాను, ఇంట్రడక్షన్ రిమార్క్స్ లాగా.
చేయి చేయి రాజా చేయి. ఓ ఓకే.
మొన్న అమరావతి రాజధానిని వేశ్యల రాజధాని అని కామెంట్ చేసిన సాక్షి టీవీ డిబేట్కు సంబంధించిన కేసులో Sakshi T V journalist, senior journalist Kommineni Srinivasarao పోలీసులు అరెస్ట్ చేశారు.
నువ్వు ఒక జర్నలిస్టు కదా వెంకటకృష్ణ, నీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమైనా ఉందా? రెండు విషయాల కోసం ఈ ప్రశ్న అడుగుతున్నా. ఒకటి, ఆడ ఆ ఛానల్లో నేషనల్ రిపోర్ట్లు చూపిస్తూ ఆయన ఏదో ఉద్దేశంతో, అంటే దాన్ని పట్టుకొని ఇన్నిసార్లు లాగి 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 అమరావతి అంటేనే ఏదో గుర్తుకొచ్చేలాగా దాన్ని అన్నిసార్లు రిపీట్ చేయడం అవసరమా? ఒక జర్నలిస్ట్గా అడుగుతున్నా. సారీ సార్, నేను జర్నలిస్ట్ కాదు, నువ్వు జర్నలిస్ట్ కాబట్టి ఒక జర్నలిస్ట్ అడుగుతున్నా. ఇక రెండవది, కొమ్మినేని శ్రీనివాసరావు ఏమన్నా అన్నాడే? నువ్వే చెప్పు, నువ్వే ప్లే చేయి మళ్ళీ ఆ వీడియో. కొమ్మినేని శ్రీనివాసరావు ఏమన్నా అన్నాడా? నవ్వారంట. అక్కడ సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహత్గి గవర్నమెంట్ తరపున వాదిస్తూ వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే, తప్పు చేశాడు. ఎందుకు తప్పు చేశాడు అంటే, ఒకటి నవ్వాడంట, రెండు మ్యూట్ స్పెక్టేటర్ అన్నాడు. అంటే మౌనంగా ఒక ప్రేక్షకుడిలాగా వింటున్నాడు కానీ అతన్ని ఆపలేదు అన్నది తప్పంట. ఒకటి నవ్వాడు, రెండు సైలెంట్గా చూస్తున్నాడు అని. వాళ్ళే ప్రభుత్వం తరపున వాదించిన ఇద్దరు లాయర్లు కూడా ఇతను తిట్టాడని చెప్పలేదు. మరి నువ్వెట్లా చెప్తావు అమరావతి అని ఆ మూతేసుకొని వేశ్యల రాజధాని అని కొమ్మినేని శ్రీనివాసరావు అన్నాడు, అరెస్ట్ చేశారని తప్పు కదా వెంకటకృష్ణ. గుత్తిలో ఆరెంజ్ గార్డెన్ తీసుకొని కొట్టాలా? అది ఇంకా నెక్స్ట్, అది జస్ట్ నథింగ్. ఇప్పుడు వస్తాడు చూడండి.
ఏపీ హైకోర్టులో ట్రై చేశారు, తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
ఓకే,
సుప్రీంకోర్టులో ఇవాళ బెయిల్ వచ్చింది.
ఆయనకి బెయిల్ రాగానే ఒక్కసారిగా అంటే వైసీపీలో ఒక విప్లవం లాగా వచ్చేసింది. చాలా మంది లీడర్లు మాట్లాడారు, రోజా గారు, కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా వారు వీరు మాట్లాడేసి ఇది కూటమి ప్రభుత్వానికి చెంపదెబ్బ, లేకపోతే ఆయన మీద పడి ఆయన ఆయనని ట్రోల్ చేసిన వాళ్ళకి చెంపదెబ్బ, లేకపోతే సెక్షన్ ఆఫ్ మీడియాకి చెంపదెబ్బ,
తప్ప పచ్చ గొట్టాలకు.
ఇది ఏంటో ఆయనకు బెయిల్ రావడం అనేది తప్పు జరగలేదని కోర్టులు భావించినాయనో, మరి అసలు తప్పు జరగలేదని వీళ్ళు అనుకుంటున్నారా వీళ్ళు నమ్ముతున్నారో తెలియదు. బెయిల్ రావడం అనేది ఆ బారాకోని మాఫ్ అంటాం కదా, అట్లా అసలు ఆ సాక్షిలో ఆ చర్చ జరగడం తప్పు కాదు అన్నట్టుగా ఆ బెయిల్ రావడాన్ని తమకు తాము అన్వయించుకుని గగ్గోలు పెట్టేశారు.
సరే వెంకటకృష్ణ, మేము ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నువ్వే చెప్పు వెంకటకృష్ణ. నువ్వు ఇప్పుడు సంకల్ నాకు వచ్చి జర్నలిజం చేస్తున్నావు కదా, ఇంకా మేము ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్పు, మేము కూడా అట్లే చేస్తాంలే. ఇప్పుడే అందిన తాజా వార్త, జగన్కు అమిత్ షా క్లాస్, జగన్కి అమిత్ షా క్లాస్. ఆ విధంగా మాట్లాడాలా మేము కూడా? జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షా గారు మాట్లాడుకుంటే వాళ్ళిద్దరికి తెలుస్తుంది, కానీ ఇట్లా పెట్టేసి ఇప్పుడే అందిన తాజా వార్త జగన్కు అమిత్ షా క్లాస్. గత నాలుగైదేళ్ళుగా మీరు వెళ్ళి జగన్కు షాక్ అని కొట్టండి, అందులో నాకు తెలిసి ఓ పదహైదు వందల వీడియోలు మినిమం, అంటే రోజుకొక చొప్పున జగన్కు షాక్ అని మీరు రాసుకుంటారే. మీరు మాట్లాడినప్పుడు మీరు రాసినప్పుడు ఎక్కడ ఇరాన్కి లేకపోతే ఇప్పుడు ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతున్నా జగన్కు షాక్ అని రాసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అక్కడ యుక్రెయిన్లో వార్ జరుగుతున్నా జగన్కు షాక్. ఒరే మీరు అలా చెప్పేది కొంచెమైనా సిగ్గుండాలి కదా. బాగా మండినట్టుంది అసలు. కొమ్మినేని గారికి బెయిల్ రావడము మనోడికి అబ్బబ్బబ్బా. అంతకుముందు అయితే ఇంకా ఒకడికి అరవై ఐదేళ్ళు, ఒకడికి డెబ్బై ఏళ్ళు, మీరు మనుషులా మృగాలారా, మీరు ఎట్లా మాట్లాడతారు, ఏమి నాటకీయత అసలు ఈ వెంకటకృష్ణది. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి డ్రామా అంటే మీరు బాగా గమనించారండి. ఇప్పటికీ కూడా కృష్ణంరాజు గురించి ఇంతసేపు మాట్లాడతాడు కదా, ఏమైనా మాట్లాడా? కృష్ణంరాజు అనే వ్యక్తి నేను ఎవరిని అడిగితే చెప్పేది ఏంటంటే వాళ్ళు రాజులంట. సో ఆ క్యాస్ట్ని ఎందుకు టచ్ చేయడం అని చెప్పేసి కృష్ణంరాజు అనే వ్యక్తిని సైడ్కి పెట్టేసినట్టు వీళ్ళు. ఇప్పుడు చూడండి ఇంతసేపు మాట్లాడుతున్నాడు, కృష్ణంరాజు అనే వ్యక్తి గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడకపోగా కొమ్మినేని శ్రీనివాసరావు గారిని టార్గెట్ చేస్తూ సాక్షిని లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్. ప్యానల్లో వచ్చిన వ్యక్తి మాట్లాడితే, పైగా ఈ ప్రబుద్ధుడి షోలోనే విష్ణువర్ధన్ రెడ్డిని కర్రెసీను, ఆ కర్రెసీను పోయి చెప్పుతో కొట్టాడు. మళ్ళీ కర్రెసీన్ అని నేను పేరు పెట్టలేదని నాకు సంబంధం లేదు, అది నాకు ఆపాదించొద్దు, అతను ఎందుకు అట్లా ప్రచారంలోకి వచ్చాడు. అప్పుడు ఏం చేసినావు నాయన నువ్వు? ఏం చేసినావు అప్పుడు నువ్వు?
ఇప్పుడు అలా మాట్లాడకూడదు, అలా చెప్పకూడదు. ఇంకా ఏమైనా ఒకటి రెండు సుద్దులుంటే చెప్పు రాజా, మేము కూడా విని తరిస్తాము. అర్థమవుతుంది రాజా, చెప్పు, నువ్వు చెప్పు
బెయిల్ రావడం చాలా కామన్ కదా.
కదా.
ఎవరన్నా కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఉరిశిక్ష వేస్తారని అన్నారా? వేస్తారా అసలు? ఎందుకు వేస్తారు? కొమ్మినేని శ్రీనివాసరావు గారు బెయిల్ రాకుండా ఉంటుందా? రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు, పద్ద రెండు వారాలు, లేకపోతే రెండు నెలలు, లేకపోతే మూడు నెలలు డిఫాల్ట్ బెయిల్. బెయిల్ రాదని ఎవడన్నాడు? బెయిల్ వచ్చినంత మాత్రాన అసలు చర్చ చర్చ అసలు ఆ కేసే లేదు, ఇక మా వాళ్ళు ఫ్రీ అని అట్లా అనుకుంటారు. పైగా ఆ అంశం మీద మాట్లాడిన వాళ్ళందరూ వచ్చి బెయిల్ అంశం మీద మాట్లాడారు.
ఇప్పుడు నీ బాధ ఏంది వెంకటకృష్ణ? ఇప్పుడు నువ్వు ఏదంటే అది మాట్లాడొచ్చు, నువ్వు ఏదంటే అది వాగొచ్చు, నువ్వు ఏదంటే ఆ సొల్లు పురాణం నువ్వు చెప్పొచ్చు, మేమంతా వినాలా? మాకు అనిపించింది మా అభిప్రాయాల్ని మేము వ్యక్తపరుస్తే నీకు నొప్పి అవుతుందా? నీకెందుకు నొప్పి అవుతుంది? Who the hell are you? ఎవడు నువ్వు? కోన్ కిస్కా గొట్టంగాడివి. ఏదో నువ్వే అన్నావు కదా బారా ఖూన్ మాఫీ అన్నట్టు, కోన్ కిస్కా గొట్టంగాడివి అంటే నువ్వే సమాధానం చెప్తావు, నేను పచ్చగొట్టం కానీ నేను పచ్చగొట్టం కానీ అని. అట్లుంది వ్యవహారం. నీకు ఏం సంబంధం? ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా నీకు కూడా తెలుసు, నువ్వు కూడా ఎన్నో డిబేట్లు నడిపింటావు, అక్కడికి వచ్చే వాళ్ళు ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, దాన్ని నువ్వు కంట్రోల్ చేయలేవు, పైగా లైవ్ షోలో. నువ్వు ఏం చేయాలి వెంకటకృష్ణ? రెండు నెలలకి, మూడు నెలలకి, రెండు రోజులకి, మూడు రోజులకి వస్తుంది కదా. ఉరిశిక్ష వేయమని ఎవరన్నా చెప్పారా? మేమేమన్నా అన్నామా ఉరిశిక్ష వేయమని వెంకటకృష్ణ డిమాండ్ చేసినాడు అని? నువ్వు డిమాండ్ చేస్తే ఎంత, చేయకపోతే ఎంత, పుట్టగోసిలోది. నువ్వు who the hell are you Venkatakrishna? నువ్వు ఎవనివి? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా ఇష్టారీతిన మా ఇష్టం వచ్చినట్టు మేము రెస్పాండ్ అవుతాం. నువ్వు ఎవనివి? నీకేం బొక్కలో అధికారం ఉంది నువ్వు మాట్లాడడానికి? ఇంకొక మాట చెప్తాడు తరువాత, ఏదో మన చిన్నబాబు ఛాలెంజ్ చేసినాడంట, ఉగ్రరూపం చూస్తారంట, ఆవేశంలో చేసినాడంట, దాని గురించి కూడా మాట్లాడదాం. అద్భుతమైన కొసమెరుపు ఉంది, మిస్ కాకండి.
రావడం పెద్ద వింతం కాదు. ఇకనైనా దాన్ని సరిదిద్దుకోండి. ఏదో దాని మీద ఏదో పెద్ద ఇది వచ్చేసినట్టు ఫీల్ అయిపోకండి. తెగ ఎక్కువ ఫీల్ అయితే మళ్ళీ తర్వాత చాలా ఫీల్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ ఫీల్ అవ్వకండి. ఆ కొమ్మినేని గారిని ఇకనైనా అలా బతకనివ్వండి. మీ మూలానే ఆయన అట్లా ఇదయ్యాడు పాపం.
ఇప్పుడు బాధ ఏంటంటే నిజాలు తెలిసిపోయాయి కదండి. ఇన్ని రోజులు కొమ్మినేని గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన గొప్పతనాన్ని ఎండగట్టాడు కదా, ఆ బాధతో మా ఎర్రబుక్కు రాజ్యాంగంలో మేము ఇటువంటి శిక్షలు అమలు చేస్తాము, అర్థమవుతుందా రాజా, ఒకరిని అరెస్ట్ చేశాం ఇంకొకరిని కూడా చేస్తామని గఫాలు కొట్టుకొని డబ్బాలు కొట్టుకొని ఊరేగినారు కదా, మరీ ముఖ్యంగా చిన్నబాబు. ఇప్పుడు సుప్రీంకోర్టు లాగి పెట్టి చెంపకేసి కొడితే దవడ ఫల్గి ఫల్గి పగిలి కాదు ఫల్గి. ఇప్పుడు ఇంకా కవర్ డ్రైవ్లు ఆడే దాంట్లో భాగంగా బెయిల్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది, అంతగా మీరు ఫీల్ అవ్వకండి. ఇంతగా ఫీల్, మా ఇష్టం వచ్చినట్టు మేము ఫీల్ అవుతాం రా భయ్, మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మాకు వాక్ స్వాతంత్రం ఉంది, మాకు రాజ్యాంగం హక్కు కల్పించింది. రాజ్యాంగం అంటే కన్ఫ్యూజ్ కాకు నాయనా, అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి మేము మాట్లాడతాం, ఎర్రబుక్ రాజ్యాంగం కాదు. ఎర్రబుక్ రాజ్యాంగంలో ఎలాంటి శిక్షలు ఉంటాయి? నవ్వితే ఎస్సీ ఎస్టీ కేసు, గుర్తుపెట్టుకున్నారు అందరూ, నవ్వితే ఎస్సీ ఎస్టీ కేసు. ముండల్ని మింగడానికి లండన్ పోయినాడా అంటే మాత్రం కూడా కేసులు ఉండవు. కిందికింత వయసు వచ్చింది అని ఒక మహిళా హోంమంత్రి మాట్లాడినా కేసులు ఉండవు. చిన్నప్పుడే ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని చిన్నప్పుడే వాళ్ళమ్మ గొంతు నులిమి చంపేసిండాలా అన్నా కేసులు ఉండవు. ఈ ప్రబుద్ధుడు వచ్చేసి ఏమరా మీరు మనుషులై పుట్టారా, దున్నపోతులై పుట్టినారా, అరవై ఐదేళ్ళు ఒకటికి డెబ్బై ఏళ్ళు ఒకటి సిగ్గు లేదురా, మానవ మృగాలరా అని ఇంకొక సహా జర్నలిస్టును ఈ పెద్ద మనిషి మాట అన్నా శిక్షలు ఉండవు. నవ్వితే ఎస్సీ ఎస్టీ కేసు, గుర్తుపెట్టుకోండి. నవ్వితే వీళ్ళు డైరెక్ట్గా మాట్లాడారు, వీళ్ళు పబ్లిక్లోనే మాట్లాడారు, పబ్లిక్లోనే చెప్పుతో కొట్టారు, కేసులు ఉండవు. కొలికపూడి శ్రీనివాసరావు కోటి రూపాయలు ఇస్తాను ఎవరైనా ఆర్జీవి తలకాయ తీసుకొస్తే అని చెప్పాడు లైవ్లో, కేసులు ఉండవు. వీళ్ళకు మాత్రం ఎట్టబడితే అట్ట మాట్లాడొచ్చంట, రోజు తమ్నేల్లో జగన్కు షాక్ జగన్కు షాక్ అని పెట్టుకోవచ్చంట, మనం మాట్లాడకూడదు. ఇంకొక వీడియో ఇదే వెంకటకృష్ణ మాట్లాడింది, ఏదో ఉగ్రరూపం దాల్చిన చిన్నబాబు గురించి చెప్తున్నాడు, ఏమైందో కూడా నేను చెప్తాను నేను చెప్తాను
అయితే మరి అది జేబుల్లోకి వెళ్తాయా? ఒకటి, దాని మీద లోకేష్ ఒక సవాల్ విసిరారు. ఈ పోస్ట్ నేను కూడా చదివాను. ఇరవై నాలుగు గంటల్లోగా ఈ రెండు వేల రూపాయల చొప్పున ఏవైతే పదమూడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం మినహాయించిందో అవి నా జేబుల్లోకి వెళ్ళాయి అని నిరూపించాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇరవై నాలుగు గంటలలోగా నిరూపించకపోతే సివియర్ యాక్షన్ ఉంటుంది.
Severe
I will proceed legally
severe
అని ఆయన న్యాయపరమైన చర్యలు తీసుకుంటా అని కూడా చాలా గట్టిగా చెప్పాడు.
చాలా గట్టిగా, చాలా ఇప్పటికీ చాలా గట్టిగా చెప్పి నలభై ఎనిమిది గంటలు పైనే దాటిపోయింది వెంకటకృష్ణ. నువ్వు కూడా ఫోన్ చేసి నారా లోకేష్కు గుర్తు చేయి, చాలా గట్టిగా చెప్పారు కదా, నేను కూడా ఇంకా గట్టిగా వార్నింగ్ లాగా చెప్పాను. నేను ఒక యాంకర్నైనా కానీ సిగ్గు లేకోకుండా ఒక పార్టీకి ఒత్తాసు పలుకుతూ నేను కూడా ఇంకా గట్టిగా చెప్పాను. సో మీరు ఏదైనా గట్టిగా చెప్పినారు కదా, ఆ గట్టిగా చెప్పినందుకు గట్టిగా యాక్షన్ తీసుకోండి అని లోకేష్ గారికి ఫోన్ చేసి చెప్పు, మళ్ళీ దాని గురించి డిబేట్ పెట్టు. ఏమైంది? నలభై ఎనిమిది గంటలైంది. నారా లోకేష్ వెయ్యి రూపాయలు తీసుకొని జోబులో పెట్టుకున్నావా అని అన్నప్పుడు సమ్మగా ఉంటుందంట. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే ఉగ్రరూపం, గట్టిగా వార్నింగులు.
Venkatakrishna, better luck next time. నువ్వు బాగా ఫ్రస్ట్రేట్ అయినావు, బాగా ఫీల్ అయిపోయినావు, ప్రజలందరికీ వాస్తవం తెలిసిందని చెప్పేసి అందరికీ కూడా అర్థమైపోయింది. ముగించే ముందండి, ఐసింగ్ ఆన్ the cake అంటారు కదా, Sunday is a fun day కదా, బాలయ్య బాబు మన దగ్గరికి ఏదో వచ్చేసి ఏదో చెప్పాలనుకున్నాడు, అది వినేసి ముగించేద్దాం.
ఆర్థిక మరియు
హార్తిక ఆర్థిక
విద్యుత్ శాఖ ఉప ముఖ్యమంత్రి భట్టి మల్లు మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే ముఖ్యంగా.
విద్యుత్ మొత్తానికి బాలకృష్ణ గారు కష్టపడి పేరైతే చెప్పగలిగారండి. మరో రేవంత్ రెడ్డి ఎపిసోడ్ కాకోకుండా ఏదో అది. That's the video for today. I will see you in my next video.